BG news channel ప్రేక్షకులకు 78వ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. అన్నమయ్య జిల్లా పెద్దతిప్ప సముద్రం 78వ స్వతంత్ర దినోత్సవం వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. PTM మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ కేఎన్ బాలాజీ, తహసీల్దార్ శ్రీరామ్ నాయక్, ప్రజాప్రతినిధులు జెండా ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. ఆదర్శ పాఠశాలలో ప్రిన్సిపల్ శివకుమారి, పాఠశాల చైర్మన్ పి భార్గవి జెండా ఎగరవేసి పిల్లలకు మిఠాయిలు పంచిపెట్టారు. PTM ప్రాథమిక పాఠశాలలో హెచ్ఎం శంకర, చైర్మన్ రాము ఆధ్వర్యంలో జెండా ఎగరవేశారు. మడుమూరు సచివాలయంలో సర్పంచ్ భాస్కర్ నాయక్ రత్నం ఆధ్వర్యంలో జెండా ఎగరవేశారు. పాఠశాలలలో యువ నాయకులు నవీన్, భార్గవ్, ఆది, అమృతాండ్లపల్లి రవి పాల్గొన్నారు. బిఎంఎస్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో స్థానిక బస్టాండులో సభ్యులు జెండా ఎగరవేసి అరటి పండ్లను పంచిపెట్టారు. తిమ్మిరెడ్డిపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామనాథం, చైర్మన్ శ్రీనివాసులు జెండా ఎగరవేశారు. టీ సదుం జడ్పీ హై స్కూల్లో ప్రధానోపాధ్యాయులు Ramakrishna, sarpanch Sharadamma, school committee chairman Mahadeva జెండాను ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో యంగ్ ఇండియా సేవా ఫౌండేషన్ సభ్యులు విద్యార్థులకు బుక్కులు, పెన్సిళ్లు, వాటర్ బాటిళ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దాతలు పవన్, హరీష్, ప్రవీణ్, శ్రీనివాసులు పాల్గొన్నారు. టీ సదుంలో శివారెడ్డి, వెంకట్, సురేంద్ర మొదలగు వారు పాల్గొన్నారు. రంగసముద్రం పాఠశాలలో తంబల్లపల్లి యువ నాయకుడు సాలివాండ్లపల్లి సూరి, ప్రధానోపాధ్యాయులు జెండా ఎగరవేశారు. ఈ సందర్భంగా సూరి మాట్లాడారు. PTM bus stand వద్ద ఉన్న మసీదులో మాజీ సర్పంచ్ రియాసత్ అలీఖాన్ ఆధ్వర్యంలో మస్జిద్ ఇమాములు, మౌజన్లు హజరత్ బాబు, గౌస్, సమీవుల్లా తదితరులు జెండాను ఎగరవేసి మదరసా మరియు స్కూల్ విద్యార్థులకు మిఠాయిలను పంచిపెట్టారు.
Stand at ease. Attention. Stand at ease. Attention. Stand at ease. Attention. Attention. Flag hoisting. Flag salute.
तुम्हारे सैल्यूट है।
सारे जहां से अच्छा हिंदुस्तां हमारा हमारा, सारे जहां से अच्छा। हम बुलबुलें हैं इसकी, हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा, हमारा सारे जहाँ से अच्छा। हिंदुस्तां हमारा, हमारा सारे जहाँ से अच्छा। गुर्बत में हो अगर हम, रहता है दिल वतन में। गुर्बत में हो अगर हम, रहता है दिल वतन में। समझो वही हमें भी, समझो वही हमें भी, दिल हो जहाँ हमारा, हमारा सारे जहाँ से अच्छा। हिंदुस्तां हमारा, हमारा सारे जहाँ से अच्छा। पर्वत वो सबसे ऊंचा, हमसाया आसमां का। पर्वत वो सबसे ऊंचा, हमसाया आसमां का। वो संतरी हमारा।
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे। Salute! Order!
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ చదువుకోకపోయినా కూడా మండల కేంద్రంలోనే రంగసముద్రం పంచాయతీని అత్యున్నత స్థాయిలో తీసుకొచ్చే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా రంగసముద్ర పంచాయతీని నెంబర్ 1 స్థానంలో నిలిపే బాధ్యత మేమందరం తీసుకుంటాం.
అదేవిధంగా మన రంగసముద్రం పంచాయతీ మారుమూల ప్రాంతం అని బయట వారు చెప్పుకుంటా అంటే నేను నవ్వుతూ ఉంటాను ఎప్పుడు కూడా. బయటికి నెట్టేసిన పంచాయతీ అని నేను చెప్తాను. ఖచ్చితంగా భవిష్యత్ కాలంలో రంగసముద్రం పంచాయతీ అంటే PTM మండలం కాదు, జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే నెంబర్ 1 స్థానంలో నిలిపే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకుంటాము. గతం ఏమైందో మేము కళ్ళు మూసుకున్నాము, చెవులు కూడా మూసుకున్నాము. ఈ రోజు భవిష్యత్తులో రంగసముద్రం పంచాయతీలో ఇక్కడ ఉన్న బాల బాలికలందరూ కూడా అత్యున్నత స్థానంలో తీర్చిదిద్దే బాధ్యత కూడా ఉపాధ్యాయులతో పాటు కూడా ప్రజాప్రతినిధులుగా మేము కూడా తీసుకుంటాము. ఎందుకంటే ఈరోజు వ్యవసాయం మీద ఆధారపడి ఇక్కడ కూలి పని చేసుకుని పేరెంట్స్ ఇక్కడ పంపించేసి మా పని అయిపోయిందని చేతులు దులుపుకొని వెళ్ళిపోతున్నారు. కానీ ఇంకా నుంచి సిస్టమ్ మారుతుంది, సిస్టమేటిక్ కూడా మారుతుందని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు మీ బాధ్యత ఉపాధ్యాయుల మీద వదిలేస్తారు, కానీ వాళ్ళు పాఠాలు చెప్పే వాటి వరకే చూస్తారు, మిగతా బాధ్యత పేరెంట్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడైతే ఈరోజు పేరెంట్స్తో పాటు ఉపాధ్యాయులు ఏ విధంగా చర్య తీసుకుంటారో ఇంకా నుంచి మూడో సిస్టమ్ కూడా ఇక్కడ కంటిన్యూ అవుతుంది. అదే ప్రజాప్రతినిధుల సిస్టమ్ అని నేను చెప్తున్నాను. ఎందుకంటే గతంలో ఉన్న ప్రజాప్రతినిధులు ఏమయ్యారో నాకు తెలియదు, కానీ ఈసారి ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఎవరైనా కూడా బాధ్యతాయుతంగా పనిచేయాల్సిందే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇదే ఇక్కడ రంగసముద్రం పంచాయతీలో మేము కూడా ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నాం. ఇక్కడ స్థానికంగా 2024లో ఎమ్మెల్యేగా పోటీ చేశాను. ఈరోజు కూటమిలో టీడీపీ పార్టీలో చేరి రాష్ట్ర అధ్యక్షుల నేను కూడా ఉన్నాను. తంబాలపల్లి నియోజకవర్గం ఒక ఎత్తు అయితే రంగసముద్రం పంచాయతీ నాకు ఎత్తు అని మరీ మరీ నేను ముఖ్యంగా ఉపాధ్యాయులకు కూడా కోరుతున్నాను, ప్రజాప్రతినిధులకు కూడా కోరుతున్నాను. ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ వచ్చినా కూడా ఉపేక్షించే పరిస్థితే లేదు ఎక్కడ కూడా. ఎందుకంటే మా పిల్లల భవిష్యత్తు మీ మీద ఉంచుతున్నాం, అదేవిధంగా ప్రజాప్రతినిధుల ముందు ఉంచుతున్నాము, వీళ్ళ పేరెంట్స్ ముందు కూడా ఉంచుతున్నాం. ఖచ్చితంగా రంగసముద్రం పంచాయతీలో ఈసారి ఇక్కడ 10th క్లాస్లో ఎవరైతే మొదటి ర్యాంక్ సంపాదిస్తారో వాళ్ళకి అక్షరాల 10,000 రూపాయలు నేను బహుమతిగా ప్రకటిస్తున్నాను ఈరోజు. అదేవిధంగా రెండో బహుమతి కూడా ఉంటుంది, మూడో బహుమతి కూడా ఉంటుంది. అదేవిధంగా ఆటల్లోనైనా విద్యలోనైనా అన్నిటిలోనూ రంగసముద్రం పంచాయతీ మొత్తం ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి అన్ని స్కూళ్ళు ఇదే విధంగా ప్రకటన ఉంటుంది. ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా రంగసముద్రం పంచాయతీకి సంబంధించిన పిల్లలు కానీ స్టాఫ్ కానీ ఎవరు కూడా మేము వెనకబడ్డాము అని ఉపేక్షించే పరిస్థితే లేదు. ఖచ్చితంగా మీకు మేము అండగా ఉంటాము, అన్నోళ్ళందరూ కూడా అండగా ఉంటారు. ఎక్కడ ఏ చిన్న డెవలప్ విషయాల్లో కూడా కావచ్చు, మీకు ఏ చిన్న విషయాలు ఉన్నా కూడా ఇక్కడ కమిటీ చైర్మన్ ఉంటారు, పంచాయతీకి సంబంధించిన సెక్రటరీ గారు కానీ అన్నగారు సర్పంచ్ గారు కానీ అందరూ ఉంటారు. అందరూ కలుపుకొని మీరు పనిచేస్తే రంగసముద్రం పంచాయతీ ఖచ్చితంగా మండలంలో కాదన్నా జిల్లాలోనే నెంబర్ 1గా మనం తీర్చిదిద్దన్నా. మీ అందరి సహకారం కావాలా. ఎందుకంటే గతంలో ఏమైందో మనకు తెలియదు, నేను గతం గురించి మాట్లాడను, ఎందుకంటే సిస్టమ్ మారింది, సిస్టమేటిక్ మారింది కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని కూడా విద్యార్థులందరూ కూడా ప్రోత్సహించే బాధ్యత మేము తీసుకుంటాము ప్రతి ఒక్క రంగంలోనూ. అది ఆటల్లో అయితేనేమి, విద్యలోనైతేనేమి, ఎనీ కాంపిటీషన్ రంగసముద్రం పంచాయతీ గ్రామ పిల్లలు ముందంజలో ఉండాలి అనేది నా యొక్క ఆశ, ప్రజాప్రతినిధుల ఆశ, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా ఆశ. ఆ బాధ్యత మేము తీసుకుంటామమ్మా. ఖచ్చితంగా శిక్షణగా తల్లిదండ్రులు మీరు ఈరోజు వ్యవసాయం చేసి ఇక్కడికి పంపిస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా, కానీ వస్తున్నారు మళ్ళీ వెళ్ళిపోతున్నారు. కానీ గుర్తింపు లేని విద్య మనకి ఏటి వరకు తీసుకొస్తుందంటే ఒక స్థాయి వరకే తీసుకెళ్తుంది ఆ విద్య. కానీ మనం చదువుకునే విద్య మన గ్రామం నుంచి జిల్లా వరకు, రాష్ట్ర స్థాయి వరకు వెళ్ళాలంటే ఇక్కడి నుంచే ఆ క్రమశిక్షణతో చదివిన విద్య పూర్తిగా మిమ్మల్ని ఉద్యోగ స్థాయిలో ఏదైతే నిలబడతారో, ఈరోజు రాష్ట్రంలో ఉన్న, జిల్లాలో ఉన్న మా సొంత ఊరు రంగసముద్రం అని నేను చెప్పుకుంటాను. మీరు గర్వంగా చెప్పుకునే రోజు ఎప్పుడు వస్తుందంటే మీరు ఒక కలెక్టరు, ఐపీఎస్, ఐఏఎస్ ఈ ఉన్న స్థాయికి ఎదిగినాక మిమ్మల్ని కూడా ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటారని ప్రతి ఒక్కరికి మేమందరూ అండగా ఉంటాము. మీకు ఏం అవసరం ఉంటే కూడా ప్రతి ఒక్క రంగంలోనూ అన్నోళ్ళు ఉన్నారు. ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ సారాలు కానీ ఏదున్నా కూడా నిర్భయంగా క్రమశిక్షణతో అన్నింటినీ ముందుండాలని నా యొక్క కల, నా ఆశయము. మీరందరూ కూడా సహకరిస్తే మేమందరూ కూడా సహకరిస్తామని ముగిస్తున్నాను ఈ సెలవు.